సో భిక్షపతి గారికి ఇక్కడ మనకి L four L five S వన్లో డిస్క్ ప్రొట్రూషన్ ఉందండి. దానివల్ల ఏమవుతుందంటే బయలాటరల్ ప్రొట్రూషన్, లెగ్లోకి పెయిన్ రేడియేట్ అవ్వడం, అలానే క్రానిక్ లో బ్యాక్ పెయిన్ అనమాట. అలానే సర్వికల్ ఇష్యూ కూడా ఉంది. So C five C six C సెవెన్లో కూడా డిస్క్ బల్జెస్ ఉండడంతో హ్యాండ్స్ అనేది హ్యాండ్లోకి రేడియేటింగ్ పెయిన్ ఒకటి రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఏంటంటే సో ఈ కైరోప్రాక్టిక్ మ్యానిపులేషన్స్లో ఎలా ఇస్తాం అంటే ఈ డిస్కస్కి ఈ ఈ డిస్క్ ఇష్యూస్ ఉన్నప్పుడు మనం ఏ టైప్ ఆఫ్ మ్యానిపులేషన్స్ ఇస్తాం అనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఓకేనా? భిక్షపతి గారు నా వైపు తిరిగి పడుకోండి, నా వైపు తిరగండి, కొంచెం ముందుకు వచ్చేసేయండి, ఇంకా కొంచెం ముందుకు రండి, ఇంకొంచెం, ఓకే, ఇంకొంచెం ముందుకు రండి, ఓకే, ఫ్రీగా వదిలేసేయండి. ఈ లెగ్ పైన లెగ్ ఫోల్డ్ చేయండి, కింద లెగ్ ఇలానే ఉంచండి. ఓకేనా? ఓకే, చేయి ఇక్కడ పట్టుకోండి. Okay, just relax. ఇబ్బంది ఏమైనా ఉందా?
ఏం లేదు సార్, ఏం లేదు.
పర్వాలేదు. ఓకే, అటువైపు తిరగండి, కింద లెగ్ స్ట్రైట్ చేయండి, పైన లెగ్ ఫోల్డ్ చేయండి. ఓకే, ఫ్రీగా వదిలేసేయండి. ఇది ఇలా పట్టుకోండి. ఓకేనా? ఇంకొంచెం ముందుకు రండి, ఇంకా ముందుకు రండి, ఫ్రీగా వదిలేసండి. ఓకే, కింద లెగ్ ఎలా అయినా పెట్టండి, ఫ్రీగా వదిలేసండి. Okay, just relax. Opposite side rotate చేయండి, ఫేస్ కూడా. ఓకే, గుడ్. ఓకేనా? పర్వాలేదా? ఇబ్బంది ఏం లేదు కదా? ఫ్రీగా ఉంది, కంఫర్టబుల్గానే ఉంది కదా?
ఓకే సార్, బాగుంది.
Okay, good. ఇప్పుడు అలానే మనం సర్వికల్ మ్యానిపులేషన్స్ చూద్దాం. ఫ్రీగా వదిలేసండి. గుడ్. పెయిన్ ఏం లేదు కదా?
ఏం లేదు సార్.
లూజ్గా వదిలేండి, టైట్ చేయొద్దు. కంఫర్టబుల్గానే ఉంది కదా?
ఓకే సార్, బాగుంది.
ఇబ్బంది ఏమైనా ఉందండి?
ఏం లేదు సార్.
ఓకే, ఒక్కసారి బ్యాక్ సైడ్ తిరిగి పడుకోండి. ఫ్రీగా పెట్టేసండి, జస్ట్ రిలాక్స్. లూజ్గా వదిలేయండి. ఓకే, ఓకే అండి, ఇప్పుడు లేచి కూర్చోవచ్చండి. ఓకే, ఇప్పుడు మనం చూసాం కదా భిక్షపతి గారికి అంటే మ్యానిపులేషన్స్ ఇందులో చాలా ఉంటాయండి. సో మనకి అంత టైం ఉండదు కాబట్టి, మనం వీడియోలో చూపించేంత టైం ఉండదు కాబట్టి, సో అందులో మీకు ఒక ఐడియా కోసం మ్యానిపులేషన్స్ చేసి చూపించడం జరుగుతుంది. సో మనకేంటంటే మధుసూదన్ గారికి ఆల్మోస్ట్ ట్రీట్మెంట్ అయిపోయి సిక్స్ మంత్స్ అయిపోయింది అనమాట. సో ఆయన ఆయన ఫ్రెండ్ కూడా తీసుకురావడం జరిగింది. సో మన దగ్గరికి రిఫర్ చేయడం జరిగింది. సో వచ్చినప్పుడు నేను ఒక ఈ వీడియో తీసుకోవడం జరిగింది అనమాట. అంటే ఈ సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ అయిపోయింది, సిక్స్ మంత్స్లో మళ్ళీ పెయిన్ రియాకర్ అయిందా లేదా అనేది ఒకసారి మనం మధుసూదన్ గారిని అడుగుదాం. ఆయన కూడా ఏంటంటే ఒకసారి మళ్ళీ చేయించుకుందాం, మళ్ళీ అంటే ముందుగానే ప్రివెంట్ చేసుకుందాం, పెయిన్ రాకుండా ఉంటుందని చెప్పేసి సో మళ్ళీ ఇంకో సెషన్ ఇవ్వడం జరిగింది ఆఫ్టర్ సిక్స్ మంత్స్ ఇప్పుడు. సో ఆయనతో పాటు మనకి ఒక కేసు కూడా తీసుకొచ్చారనమాట. సో ఆయనకి ఈ అంటే ఈ డేస్లో అంటే ఈ సిక్స్ మంత్స్ పీరియడ్లో మళ్ళీ ఆ పెయిన్ అనేది రియాకరెన్సెస్ అవ్వలేదు. సో ఒకసారి ఆయన అడుగుదాం, సిక్స్ మంత్స్ బ్యాక్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ కండిషన్ అనేది. భిక్షపతి గారు, సిక్స్ మంత్స్ బ్యాక్ మన దగ్గరకు వచ్చారు కదా మీరు ఈ పెయిన్తో, అప్పుడు మీకు ఎలా ఉండేది ఆ పెయిన్ తీవ్రత ఎలా ఉండేది?
అవును సార్. చాలా ఇబ్బంది పడేవాడిని సార్ నేను. ఎందుకంటే కూర్చోవాలన్నా, నిలబడాలన్నా ఒకళ్ళ సాయం తీసుకొని కూర్చునేవాడిని.
ఓకే
పడుకోవాలన్నా ఎవరైనా సాయం తీసుకొని పడుకునేవాడిని.
ఓకే, అంత ఇబ్బంది అనేది ఉండేది.
ఇప్పుడు అంత ఇబ్బంది చాలా పడేవాడిని.
ఓకే
ఇప్పుడు మీ ఇక్కడ ఒక హాస్పిటల్‌కి వచ్చిన తర్వాత నాకు ఒక ఫ్రెండ్ చెప్పాడు. హాస్పిటల్ పలానా దగ్గర ఉంది, మీరు వెళ్ళు అని నాకు చెప్పాడు. నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే
ఇప్పుడు నాకు ట్వంటీ డేస్ అయింది.
ఓకే
నాకు ఇప్పుడు కొంచెం రిలీఫ్‌గా ఉంది, బాగుంది. కూర్చోగలుగుతున్నాను, నిలబడగలుగుతున్నాను, నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను.
ఓకే ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ ట్రీట్మెంట్ ట్వంటీ డేస్ మనం సిక్స్ మంత్స్ బ్యాక్ ఇచ్చాం కదా.
అవును సార్.
సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమన్నా మళ్ళీ ఈ మధ్యలో పెయిన్ ఏమైనా వచ్చిందండి?
అలాంటిది ఏం లేదు సార్ నాకు.
మళ్ళీ మధ్యలో ఏం రాలేదు, మధ్యలో ఏం రాలేదు.
మధ్యలో ఏం లేదు, రాలేదు.
ఈ మళ్ళీ ఇప్పటి వరకు రియాకర్ అవ్వడం అనేది జరగలేదు కదా?
రాలేదు, జరగలేదు సార్, జరగలేదు.
జరగలేదు, ఫ్రీగానే ఉంది, ఫ్రీగానే ఉంది.
ఫ్రీగానే ఉంది.
సో అదే మీకు బెటర్గా ఉంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీరు మీ ఫ్రెండ్ని తీసుకురావడం జరిగింది, వేరే వాళ్ళని ఇప్పుడు మీతో, అంతే కదా.
అవును సార్, అవును సార్, అవును సార్.
సో ఇప్పుడు ఈ మనం ట్రీట్ చేసిన తర్వాత పెయిన్ రాకముందు మీకు ఎలా అయితే ఫ్రీగా ఉండేదో బాడీ, ఈవెన్ ట్రీట్ చేసిన తర్వాత కండిషన్ ఆ ట్వంటీ డేస్ తర్వాత మీకు అంత ఫ్రీగా అనిపించిందండి?
ఇప్పుడు ట్రీట్మెంట్ అప్పుడు ఎట్లా అప్పుడు ఎట్లా ఇబ్బంది పడేవాడిని అంటే చాలా ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్కి వచ్చిన తర్వాత చాలా రిలీఫ్గా ఉంది, చాలా బాగుంది. నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆల్మోస్ట్ తగ్గిపోయింది నాకు.
ఓకే, మళ్ళీ రియాకర్ రియాకర్ అనేది కాలేదు, మళ్ళీ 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 రావడం అనేది జరగదు.
కాలేదు, కాలేదు. అలాంటిది అసలు లేనే లేదు అసలు నాకు.
Okay okay
హ్యాపీగా పని చేసుకోగలుగుతున్నాను నేను, వంగగలుగుతున్నాను, నిలబడగలుగుతున్నాను, మెట్లు ఎక్కగలుగుతున్నాను.
okay okay ఓకే ఇప్పుడు ముందుకు బెండ్ అవ్వగలుగుతారండి?
చాలా హ్యాపీగా ఉంది ఇప్పటి వరకు అయితే. అవుతాను సార్.
ఒకసారి ముందుకు బెండ్ అయ్యి చూపించగలుగుతారా? ఓకే, ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందా?
ఏం లేదు సార్, ఇబ్బంది ఏం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు నాకు.
Free.
ఇగో
ఓకే ఓకే
వెనుకకు బెండ్ కూడా అవుతాను సార్ ఇట్లా మామూలుగా,
okay
ఎలాంటి ప్రాబ్లం లేదు నాకు, చాలా బాగుంది.
ఓకే ఓకే అండి, చూసాం కదా. సో అంటే before and treatment after results అంటే ఎంత ఇంటెన్సిటీ ఆఫ్ పెయిన్ తగ్గింది అనేది. ఓకే అండి భిక్షపతి గారు, thank you.
Thank you sir.